ఉంది అని ఆలోచించి డాక్టర్ జీ పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ యొక్క ఆర్ఎస్ఎస్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఆర్ఎస్ఎస్ యొక్క శాఖను మన గ్రామం లోపల కూడా, మన దేశంలో ఉన్నటువంటి చాలా గ్రామాల లోపల కూడా అలాంటి శాఖలను ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఈ శాఖను ప్రారంభం చేయ సంఘాన్ని ప్రారంభం చేయకంటే ముందు డాక్టర్ జీ అనేక సంస్థల్లో పాల్గొన్నారు. జాతీయ కాంగ్రెస్ సభలో పాల్గొన్నారు. అనుశీలన సమితి అనే ఒక విప్లవకారుల సంస్థ ఉంది, అందులో పాల్గొన్నారు. అన్ని సంస్థలలో పనిచేయారు. అన్ని సంస్థలలో పనిచేసినప్పటికీ వారికి చివరికి అనిపించింది ఏంటంటే, మనం ఈ యుద్ధం చేసి కానీ చేసి కానీ మనం ఏం సాధించలేము. మనం సాధించాలి అంటే ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సంఘటితం కావాలి, కలిసి ఉండాలి. అట్లా కలిసి ఉంచేటువంటి మార్గమే ఏంటిదంటే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ యొక్క శాఖ. కాబట్టి వారు ఆలోచించి శాఖను పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో శాఖను పెట్టారు వారు. పంతొమ్మిది వందల నలభై సంవత్సరం వరకు బతుకున్నారు. అంటే పదిహేను సంవత్సరాలు బతుకున్నారు వారు. సంఘాన్ని ప్రారంభించిన తర్వాత ఈ పదిహేను సంవత్సరాల లోపల వారు ఏం చేశారంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల లోపలికి శాఖలను ప్రారంభం చేయడం జరిగింది. వారు ఎవరైతే పంతొమ్మిది వందల ఇరవై ఐదు దసరా రోజు ఇట్లాంటి పది పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పది పదిహేను మంది విద్యార్థులతో ఆర్ఎస్ఎస్ని స్టార్ట్ చేశారు. ఆ విద్యార్థులే పెరిగి పెద్దగా అయిన తర్వాత కాలేజీ అవుతున్నటువంటి సందర్భంలో ఒక్కొక్కరిని ఒక్కొక్క రాష్ట్రానికి పంపించి అక్కడ శాఖలను పెట్టించాడు డాక్టర్ జీ. ఒక ఆయనను కర్ణాటక పంపిండు, కర్ణాటకలో పోయి శాఖ స్టార్ట్ చేసిండు. ఒక ఆయన జమ్మూ కాశ్మీర్ పంపిండు, అక్కడ పోయి శాఖ స్టార్ట్ చేసిండు. ఒక ఆయన హైదరాబాద్ పంపిరు, మన తెలంగాణకు వచ్చి శాఖను ప్రారంభం చేసిండు. ఇట్లా మొత్తము భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఈ డాక్టర్జీ ఎవరైతే శాఖను ప్రారంభించారో ఆయన చనిపోయే లోపు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల లోపల ఏడు వందల శాఖలను ప్రారంభం చేశారు. ఏడు వందల శాఖలను ప్రారంభం చేసి పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో వారు చనిపోయారు. వారు చనిపోయేటువంటి ముందు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి స్వయం సేవకులందరితోటి ఒక మీటింగ్ జరిగింది పూనాలో, మహారాష్ట్రలో ఉన్నటువంటి పూనాలో ఇట్లా ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్కి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు వెళ్ళి స్వయం సేవకులు వచ్చారు. వాళ్ళందరినీ చూసిరు డాక్టర్లు. వారికి పంతొమ్మిది వందల నలభైలో అంటే జస్ట్ వారు ఒక యాభై ఒక్క సంవత్సరాలు బతికిరు. వారు సంఘాన్ని ప్రారంభించిన తర్వాత ప్రతినిత్యం కూడా ఆర్ఎస్ఎస్ కోసమే వారి యొక్క రక్తాన్ని మొత్తం కూడా నీరుగా మార్చి దేశవ్యాప్తంగా పర్యటన చేసి దేశంలో అన్ని రాష్ట్రాల్లో శాఖలను ప్రారంభం చేసింది. చివరికి వారికి లంబర్ పంక్చర్ ఆపరేషన్ అవుతుంది. లంబర్ పంక్చర్ ఆపరేషన్ అంటే ఏంటమ్మా అంటే ఈ వెన్నుముకలో గుచ్చితే, వెన్నుముకలో సూదేసి గుచ్చితే రక్తం వస్తుంది. కానీ వారికి వెన్నుముకలో గుచ్చినప్పటికీ కూడా దాని నుంచి నీరు వచ్చింది. అంటే వారి శరీరం మొత్తం కూడా నీరుగా మారిపోయింది. అలాంటి స్థితి లోపల కూడా వారు స్వయం సేవకులతో మాట్లాడుతూ ఏమన్నారంటే, నేను ఒక మీ భారతదేశాన్ని చూస్తున్నాను, ఒక చిన్న భారతదేశాన్ని చూస్తున్నాను. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకి వచ్చిన స్వయం సేవకులు ఇక్కడ ఉన్నారు. నేను ఇప్పుడు ఈ రోజు చనిపోవచ్చు, కానీ ఈ ఆర్ఎస్ఎస్ మొత్తము మీ చేతుల్లో. ఈ ఆర్ఎస్ఎస్ ఎవరి ద్వారా మీ అందరి యొక్క ఈ ఆర్ఎస్ఎస్ సంరక్షకులు మీరే అని చెప్పి డాక్టర్ జీ పంతొమ్మిది వందల నలభైలో చనిపోయారు.
పంతొమ్మిది వందల నలభైలో ఆర్ఎస్ఎస్ యొక్క సరసంఘ చాలకు డాక్టర్జీ చనిపోగానే అందరూ ఏమనుకున్నారంటే ఇక సంఘం ఉండదు, డాక్టర్జీ చనిపోయారు కదా ఉండదు అనుకున్నారు. కానీ ఆ చివరిలో మధ్యలో ఉన్నటువంటి ఆ గడ్డమూనైన గురూజీ ఎవరైతే ఉన్నారో ఆ గురూజీని రెండవ సరసంఘ చాలకగా అంటే రెండవ ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఎన్నుకుంటే ముప్పై మూడు సంవత్సరాల పాటు ఈ దేశంలో మొత్తము దేశంలో ఉన్నటువంటి డాక్టర్జీ బతుకున్నప్పుడు అన్ని రాష్ట్రాలకి సంఘాన్ని తీసుకెళ్తే ఈ గురూజీ యొక్క హయాంలో అన్ని జిల్లాలకి తాలూకా కేంద్రంలో వరకు వారి సంఘాన్ని తీసుకెళ్తారు. గురూజీ పరమ పూజనీయ గురూజీ యొక్క హయాంలో కేవలము ఒక శాఖ మాధ్యమంగానే సంఘం నడిస్తే ఎట్లా, ఈ సమాజంలో పరివర్తన రావాలి. కాబట్టి సమాజం లోపల కూడా కొన్ని సంస్థలు ఏర్పడాలని చెప్పేసి వారు డాక్టర్ జీ గురూజీ యొక్క సరసంఘ చాలకు ఉన్నప్పుడు ఈ శాఖలో తయారైనటువంటి స్వయం సేవకులు ఎవరైతే ఉన్నారో ఆ స్వయం సేవకుల చేత దేశంలో కొన్ని వివిధ క్షేత్రాలు ప్రారంభం చే చేయడం జరిగింది. వివిధ క్షేత్రాలు అంటే ఏంటిది మనం ఇప్పుడు చూస్తున్నాం. రైతుల కోసము భారతీయ కిసాన్ సంఘ్ అనేటువంటి ఒక సంస్థ ఉంటుంది, కార్మికుల కోసము బిఎంఎస్ ఉంటుంది, విద్యార్థుల కోసము ఏబీవీపీ ఉంటుంది, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉంటుంది, మహిళల కోసము రాష్ట్రీయ సేవికా సమితి ఉంటుంది, రాజకీయాల్లో అయితే భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ఇట్లా దాదాపు ఒక నలభై రెండు వివిధ క్షేత్రాలను సంఘంలో తయారైనటువంటి స్వయం సేవకులు వివిధ క్షేత్రాలను ప్రారంభించి మొత్తము వ్యవస్థలో ఈ దేశంలో ఉన్నటువంటి వారు ఎన్నుకున్నటువంటి వ్యవస్థలో మార్పు తీసుకురావడం కోసము ఈ స్వయం సేవకులందరూ కూడా పనిచేయడం జరుగుతుంది.